హాయ్ వర్స్, నేను మీ Dr. M.Z.A Askary, MD Unani. నా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ నాంపల్లిలో ఉంటుందండి. గత 30 సంవత్సరాల నుండి యుక్త వయసు నుండి ముసలి వారి వరకు మగవాళ్లలో అంగస్తంభన సమస్యలు చూస్తాను. అంగస్తంభన సమస్య అనేది పోతుందా, ఇది ఓన్లీ మెయింటైన్ అవుతుందా అని నన్ను అడిగితే ఇది 100కి 100% క్యూరబుల్ డిసీజ్, అంటే తగ్గుతుంది. ఒక్కసారి మందులు వాడుకుంటే ఈ సమస్య లేకుండా పోతుంది. మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరము లేదు. ఇవాళ టాపిక్ ఏంటంటే అంగస్తంభన అంటే ఏంటిది? చాలామంది సార్ కన్ఫ్యూజన్, దీని మీద చాలా కన్ఫ్యూజన్. అంగం సరిగా గట్టిగా పడకపోవటం, ఫుల్ ఫ్లెజ్. ఒక అంగంలో 8 ml blood రావాలి, ఆ బ్లడ్ వచ్చి లావ్ అయిపోవాలి అంగం, ఆ గట్టిగా రౌతులాగా రాయిలాగా తయారు అంగం వచ్చిన తర్వాత ఒక్కసారి ఇలా ఉన్న అంగం ఇలా లేచింది అనుకోండి, స్తంభించింది అనుకోండి రాకెట్ లాగా. అయితే ఈ నిలకడ సస్టైన్డ్, ఇలా సస్టైన్ అయి ఉండాల సెక్స్ పూర్తి అయ్యే వరకు. ఇలా కాకుండా మధ్య మధ్యలో కిందికి వెళ్ళిపోతుంది అనుకోండి, మధ్య మధ్య కిందికి పోతుంది, కిందికి మనం ఇలా ఇలా స్టిమ్యులేట్ చేసి మళ్ళీ పైకి లేపుతున్నాం, మళ్ళీ చేయబట్టి ఇలా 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 ఇస్తున్నాం అంటే దీంట్లో లోపం ఉన్నట్టే, దీంట్లో సమస్య ఉన్నట్టే. వీనోజెనిక్ ఈడి, పొజిషనల్ ఈడి కూడా అనొచ్చు, దీనికి టైప్ 2 ఈడి కూడా అనొచ్చు. అంగస్తంభన సమస్య ఇలా ఉన్న అంగస్తంభన సమస్యకు శీఘ్రస్ఖలన అనే సమస్యకు తేడా ఏంటంటే, మనం సెక్స్ చేసేటప్పుడు వీర్యం వెళ్ళి తొందరగా వెళ్ళిపోయి అంగం మెత్తపడిపోయింది అనుకోండి, దానికి శీఘ్రస్ఖలనము, ప్రీ మ్యాచ్యూర్ ఎజాకులేషన్ అంటే సంభోగం పూర్తి కాకముందే, సెక్స్ పూర్తి కాకముందే, మన పార్ట్నర్కు ఆర్గజం భావి ప్రాప్తి కలగకముందే మనకు వీర్యం వెళ్ళిపోవటము శీఘ్రస్ఖలనం అంటారు. అంగస్తంభన సమస్య అంటే వీర్యం వెళ్ళకుండానే మన అంగం కిందికి వచ్చేస్తుంది, మధ్యలోనూ మెత్తబడిపోతుంది. ఇది అంగస్తంభన సమస్య. దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. ఇప్పుడు ఇవాళ మోటుగా రఫ్గా కొన్ని కారణాలు చెప్తాను. ఆర్టీరియోజెనిక్ ఈడి, మన అంగం వైపు వచ్చే ఆర్టరీస్ సరిగా లేకపోవటం వల్ల అంగం వైపు దూసుకొచ్చే బ్లడ్ ఫ్లో అది రాకపోవటం వల్ల అంగం ఉబ్బదు, అంగం గట్టిగా పడదు. దానికి ఆర్టరీస్ అని పేరుంది కదండి, దాని పేరు కూడా ఆర్టీరియోజీనిక్ ఈడి. ఒకవేళ అంగంలో ఫుల్ బ్లడ్ వచ్చేసి ఇలా నిలబడి ఇలా ఉన్న అంగం ఇలా స్తంభించి ఉంది అనుకోండి, సెక్స్ అంటే చేయలేదు ఇంకా చేయబోతున్నాము అనుకోండి, అప్పుడే మెత్తబడుతుంది కిందకి వచ్చేస్తుంది అంటే ఈ లాకింగ్ సిస్టమ్ పాడైనట్టే, ఈ వెయిన్స్ లాక్ పాడైనట్టే, బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న బ్లడ్ మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, వెయిన్స్ పాడైపోయింది కాబట్టి పేరులో ఉంది వీనోజెనిక్ ఈడి. దీనికి పొజిషనల్ ఈడి కూడా అంటారు. ఏదో ఒక పొజిషన్లో నిలబడి డాగి స్టైల్ చేస్తున్నప్పుడు, పడుకొని సెక్స్ చేస్తున్నప్పుడు, లేకుంటే లోటస్ యాంగిల్లో భంగిమలో మన సెక్స్ చేసినప్పుడు అంగం మెత్తపడిపోతుంది అనుకోండి, అది ఎరెక్టైల్ డిస్ఫంక్షనే, అంటే వీనోజెనిక్ ఈడే. ఏదో యాంగిల్లో ఎరెక్షన్ లూజ్ అవుతున్నప్పుడు దానికి వీనోజెనిక్ ఈడీ లేకుంటే పొజిషనల్ ఈడీ కూడా అంటారు. మూడోది, అంగం ఇలా ఇప్పుడు చేయి ఉంది కదండి, ఈ చేయిలేసి ఇలా నిలబడాలి. దీనికి ఈ చేయికి లేపి నిలబెట్టింది ఎవరు? నరాలు. నరాలు బాగా లేకపోతే, నరాలు అంటే వీక్ అయిపోయినప్పుడు ఇలా కిందకి వచ్చేస్తుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళలో, అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, పోలియోమలైటిస్ ఉన్న వాళ్ళలో, పక్షవాతం వచ్చిన వాళ్ళలో, మన బ్రెయిన్ సర్జరీ లేకుంటే స్పైన్ సర్జరీ జరిగిన వాళ్ళలో, లేకుంటే స్పైన్ ఇంజురీ అయిన వాళ్ళలో, అతిగా హస్తప్రయోగం చేసిన వాళ్ళలో న్యూరోజెనిక్ ఈడీ అంగం కిందికి వచ్చేస్తుంటుంది. ఇక్కడ నాలుగోది హార్మోనల్ ఈడీ. హార్మోన్స్ సమతుల్యం లోపించడం వల్ల, సెక్స్ హార్మోన్స్ టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గిపోవటం వల్ల, కొన్ని కార్టిజోల్స్ పెరిగిపోవటం వల్ల, ప్రొలాక్టిన్ హార్మోన్ పెరిగిపోవటం వల్ల, ఈస్ట్రోజన్ హార్మోన్ పెరిగిపోవటం వల్ల, మేల్ హార్మోన్ తగ్గిపోవటం వల్ల అంగస్తంభన సమస్య వస్తుంది. బూతు సినిమాలు చూసే వాళ్ళలో సమస్య రావచ్చు. డోపామిన్ బాగా వస్తుంది. బూతు సినిమాలు చూస్తే బ్రెయిన్లో డోపామిన్ బాగా వస్తుంది. నైట్ పడుకోని వాళ్ళు, నైట్ డ్యూటీ అంటే రాత్రి వేళల్లో నిద్రించకపోవటం వల్ల కూడా హార్మోనల్ ఈడీ వస్తుంది. ఇప్పుడు కొందరికి సమస్యలు ఉంటాయి, కొందరు డ్యూటీలు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ నైట్ 7:30 8:30 నుండి సెక్స్ హార్మోన్స్ మన బ్రెయిన్లో, మన టెస్టికల్స్ ఉత్పత్తి అవుతుంటాయి. అప్పుడు మనం పడుకొని ఉండాలండి. నైట్ పడుకోకపోవటం వల్ల హార్మోన్స్ సరిగా ఉత్పత్తి అవ్వవు. మన బ్రెయిన్లో, మన కిడ్నీ మీద అడ్రినల్ గ్లాండ్, అక్కడి నుంచి కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్ వస్తుంది. మన టెస్టికల్లో నుండి కూడా టెస్టోస్టెరాన్ హార్మోన్ వస్తుంది. ఈ హార్మోన్ సరిగా బాడీలో ఉత్పత్తి కాకపోవటం వల్ల అంగానికి స్తంభింపజేసే హార్మోన్ ఇది. అది లోపించడం వల్ల కూడా అంగం స్తంభన లోపిస్తుంది, తగ్గుతుంది. కామ కోరికలు కూడా తగ్గుతాయి. వీర్యం, వీర్య కణాలు దాని సంఖ్య, దాని ప్రాసెస్ కూడా తగ్గుతుంది. హార్మోనల్ ఈడీ సరిగా ఎక్సర్సైజ్ చేయనప్పుడు, వాకింగ్ చేయని వాళ్ళల్లో, విటమిన్ డి లోపించిన వాళ్ళలో, నైట్ పడుకోకపోయే వాళ్ళలో ఈ సమస్య, బూత్ సినిమాలు ఎక్కువ చూసే వాళ్ళలో ఈ సమస్య ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ ఐదోది ఏంటంటే సైకోజెనిక్ ఈడీ, అంటే మానసిక ఒత్తిడి. మన దేవుడు మన బ్రెయిన్కు, మన బాడీకు స్ట్రెస్ కోసం సృష్టించలేదు. కంటిన్యూస్ జాబ్ స్ట్రెస్ ఉందనుకోండి, మన బాస్ ఇచ్చిన ఒక టార్గెట్ స్ట్రెస్ ఉందనుకోండి, మన బాడీలో కార్టిజోల్స్ బాగా వస్తుంటాయి. కార్టిజోల్స్ వచ్చినప్పుడు అవి ఏం చేస్తాయి? మన సెక్స్ హార్మోన్స్ తగ్గిపోతాయి. అంగానికి స్తంభింపజేసే టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గటం వల్ల ఆ ఇంపాక్ట్ మన అంగస్తంభన మీద ఉంటుంది. కంటిన్యూస్లీగా బాడీలో, బ్రెయిన్లో ఒక స్ట్రెస్, ఒక యాంగ్జైటీ ఉంటే కొన్ని సమస్యలు ప్రథమంగా చెప్పుకోవాల్సింది అంగస్తంభన సమస్య మాత్రం ప్రథమంగా నైట్ అవంగానే సెక్స్ చేయనప్పుడు, చేయడానికి వెళ్ళినప్పుడు ఆ సమస్య మనకు కనిపిస్తుంటుంది. సరిగా అంగం స్తంభించకపోవటం, ఒకవేళ స్తంభించినా కూడా సరిగా పర్ఫార్మెన్స్ చేయలేకపోవటం, అప్పటి నుంచి మొదలవుతుంది పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ మొదలవుతుంది. పార్ట్నర్ వస్తూ రాగానే కొంచెం భయము, కొంచెం కార్టిజోల్స్, నిద్ర లేకపోవటం, అలసట వల్ల, కొన్ని సెక్స్ హార్మోన్స్ లేకపోవటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ తగ్గేసి అంగం మెత్తబడుతుంటుంది.
సైకోజెనిక్ ఈడీ. కొందరికి ట్రామాటిక్ ఈడీ అంటే దెబ్బ తగలటం వల్ల, అంగం పైన దెబ్బ తగలటం వల్ల, అంగం లోపల కొన్ని గాయాల వల్ల, స్కార్ వల్ల, అక్కడ కొంచెం ఎండోథీలియల్ సెల్స్ రకం రాకపోవటం వల్ల అక్కడ రెండు బ్యాలెన్స్ లోపల కార్పస్ కార్పోరా, కార్పస్ స్పాంజిజం ఈ రెండు ఉంటాయండి. ఈ రెండు నిండకపోతే, పూర్తి బ్లడ్ రాకపోతే అంగం పూర్తిగా స్తంభించదు. అక్కడ గాయమైనా, అక్కడ దెబ్బ తగిలినా, అనుకోకుండా ఏదైనా ఇంజురీ అయినా ట్రామాటిక్ ఈడీ erectile dysfunction. ఇంకోటి, కొందరు హస్తప్రయోగం బాగా చేసి అంగానికి ఫ్రాక్చర్ చేసుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో బొక్క ఇరిగినట్టు అంగం కూడా ఇరుగుతుంది. అక్కడ స్కార్ రావటం, సరిగా స్తంభించకపోవటం, ఎండోథీలియల్ సెల్స్లో వాపు రావటం, అక్కడ మొత్తం స్వెల్లింగ్ రావటం జరుగుతుంది. ఇన్ని రకాల ఈడీ అంటే erectile dysfunction రావచ్చు, ఇన్ని రకాల అంగస్తంభన రావచ్చు. మీరు మా దగ్గరకు వస్తే మీకు వచ్చిన సమస్య ఏంటి, దేనివల్ల వచ్చింది, ఇప్పుడు మీకు ఉన్న ఈడీ ఏంది, లేకుంటే మల్టీ డిసార్డర్స్ ఉన్నాయా, మల్టీ ఈడీస్ ఉన్నాయా, ఓ వీనోజెనిక్ ఈడీ కూడా ఉంది, ఆర్టీరియోజెనిక్ ఈడీ కూడా ఉందా, లేకుంటే హార్మోనల్ ఈడీతో సహా మీకు న్యూరోజెనిక్ ఈడీ కూడా ఉందా, లేకుంటే హార్మోనల్ ఈడీ కూడా ఉందా, లేకుంటే మీకు సైకోజెనిక్ ఈడీ ఉందా అనేది డాక్టర్ డయాగ్నోస్ చేసి మీకు ప్రిస్క్రైబ్ చేస్తాడు, ట్రీట్మెంట్ చేస్తాడు. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ రకమైన అంగస్తంభన సమస్య మీకున్నా మీరు మాతో సంప్రదించవచ్చు. యూనానీలో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్యూర్ హర్బ్స్తో, వనమూలికలతో, అశ్వగంధ, శలాజీత్, శలబ్ మిశ్రీ ఇవన్నీ మెయిన్ మెయిన్ మంచి ఇంగ్రీడియంట్స్తో తయారయ్యే మందులు. రాజులు మహారాజులు వాడేవారు పూర్వకాలంలో. యునాని అంటే సెక్స్కి చాలా ప్రతి మనిషికి తెలుసు యునాని అంటే ఏంటిది. రాజులు మహారాజులు సెక్స్ కోసం బాగా అతి ఎక్కువ మందులు వాడే మందులు యునాని మందులు. ఇప్పటికీ జనాలకు తెలుసు, జంగమెరిగిన సత్యం ఇది. శాశ్వత నివారణ యునాని మందులతో సాధ్యమవుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. మీరు విదేశాల్లో ఉన్నా, లోకాన ఏ మూలాన ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి. ఆ నెంబర్స్తో నాకు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఇండియాలో ఏ మూలాన ఉన్నా కూడా మీరు నాతో సంప్రదించవచ్చు. ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళైతే నేరుగా వచ్చి నాతో కలిసి నేరుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మీరు అంగం పవర్ పెంచుకోవచ్చు, సెక్స్లో టైమింగ్ పెంచుకోవచ్చు. అంగం సైజ్ పాడైపోయింది అనుకోండి, ఆ సైజు కూడా మళ్ళీ పాత సైజ్ తెచ్చుకోవచ్చు. సన్నగైన అంగం కూడా లావు అవుతుంది, దాని గర్త్ కూడా, దాని దొడ్డుతనం కూడా పెరుగుతుంది. ఒకవేళ వంకరైపోయింది అనుకోండి, నా ఉన్న అంగం వంకరైపోయినా కూడా అది కూడా పుట్టుకతో చక్కగుండి మధ్యలో వంకరైంది అనుకోండి, అది కూడా చక్కగా అయిపోతుంది. రూట్ ఆఫ్ the penis పాడైపోయింది అనుకోండి, అది కూడా బాగా అవుతుంది. వ్యారికోసిల్ అనే సమస్య కూడా ఉంటే దానివల్ల మీకు సంతానలేమి సమస్య రావచ్చు. ఆ సమస్య కూడా చక్కటి మా దగ్గర పరిష్కారం ఉంటుంది. ఈ సమస్యలు ఎవరికి ఉన్న సమస్యలు నాతో సంప్రదించి మీరు సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పుడు నాకు సెలవు అండి. మీ డాక్టర్ Askari, MD Unani.